Okay, so ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ అండ్ మీ రిలేషన్షిప్లో నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones, crystals ఇలాంటివి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తున్నాయంటే ఫస్ట్ సిక్స్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే moving to calmer waters. And three of wands. Yes, ఈ పర్సన్, మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తాను ఫస్ట్. మీ పర్సన్ చాలా సైలెంట్గా ఉంటున్నారు, సాడ్గా ఉంటున్నారు. అండ్ తన లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. ఓకే, ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవ్వబోతుంది మీ పర్సన్కి. ఎస్, ఒక ఫేటెడ్ కనెక్షన్ ఏదో రాబోతుంది మీ పర్సన్ లైఫ్లోకి. అండ్ ఇది ఒక reunion card. Yes, bright future and lot of Jupiter energy. Jupiter energy ఇక్కడ మీకు ఇది కూడా ఒక న్యూ బిగినింగ్, ఒక బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంది మీ రిలేషన్షిప్కి అండ్ మీ ఇద్దరికి కూడా. ఓకే, అండ్ ఈ పర్సన్ ఎవరో ఒక రిలేషన్షిప్, ఏదో ఒక రిలేషన్షిప్ నుండి వాక్ అవే చేశారు అండ్ సాక్రిఫైస్ చేశారు ఆ రిలేషన్షిప్ని. ఓకే, సో ఆ సాక్రిఫైస్ చేశారు ఆ రిలేషన్షిప్ని. బట్ ఎందుకు సాక్రిఫైస్ చేశారు అని అంటే తన లైఫ్లో ఎవరినైతే తను ఒక హానెస్ట్ లైఫ్ పార్ట్నర్ అని అనుకున్నారో ఆ పర్సన్ మీ పర్సన్ని గోస్ట్ చేశారు. అంటే సడన్లీ ఒక ఊహించని సిచ్యువేషన్లోకి తీసుకొచ్చి వదిలేశారు మీ పర్సన్ని. అంటే ప్రజెంట్ డివోర్స్ లాంటి సిచ్యువేషన్ ఏదో ఫేస్ చేస్తున్నారు మీ person. Okay, and within 3 months ఈ ఇష్యూ రిజాల్వ్ అవుతుంది. ఓకే, మీ పర్సన్కి. And six of cups again reunion card. ఇక్కడ కొంతమందికి చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అండ్ కొంతమందికి ఇది ఓన్లీ జస్ట్ మ్యారేజ్ వరకు వచ్చి ఫెయిల్ అయిన రిలేషన్. అండ్ ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా ఇస్తారు. మ్యారేజ్ అనేది ఇక్కడ ఉంది ప్రజెంట్ అయితే 100% మ్యారేజ్ అనేది అవుతుంది మీ ఇద్దరికి. అండ్ మీ ఎనర్జీస్ చూస్తే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు, కానీ మీ పర్సనే కమ్యూనికేట్ చేస్తే మాట్లాడదామని మీరు అనుకుంటున్నారు. సో ఇలా మీ మెసేజ్ కోసం మీ పర్సన్, మీ పర్సన్ మెసేజ్ కోసం మీరు వెయిట్ చేస్తూనే ఉన్నారు. But still lot of stability అనేది ఉంది రిలేషన్షిప్లో. అండ్ మీరిద్దరు కూడా చాలా స్టేబుల్గా ఉన్నారు emotionally. And with Five of Swords ఒక డెసిషన్కి అయితే వస్తున్నారు ఇక్కడ మీ పర్సన్ అండ్ మీరు కూడా. ఓకే, సో ఈ రిలేషన్షిప్ ఒక హానెస్ట్ రిలేషన్షిప్గా అండ్ డీప్ బాండింగ్గా మారబోతుంది. అండ్ ఈ పర్సన్ సోషల్ మీడియాలో మీ పిక్స్ అన్నీ అబ్జర్వ్ చేస్తున్నారు, డైలీ మీ పిక్స్ చూస్తున్నారు, మీకు మెసేజ్ చేయాలని అనుకుంటున్నారు. బట్ చాలామందికి నెక్స్ట్ 48 అవర్స్లో ఈ పర్సన్ మెసేజ్ చేస్తారు. ఆర్ కొంతమందికి మాత్రమే ఈ పర్సన్ మీ పర్సన్, సపోజ్ మీరు ఈ రీడింగ్ 25thన చూస్తున్నారనుకోండి, నెక్స్ట్ 7thని మీ రీయూనియన్ డేట్గా చూసుకోవాలి ఆర్ కమ్యూనికేషన్ డేట్గా చూసుకోవాలి. ఓకే, are 24thని చూస్తారనుకోండి ఈ రీడింగ్, నెక్స్ట్ 6thకి రీయూనియన్ ఆర్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. సో అలా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీకు ఎప్పుడైనా రెజొనేట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. బట్ రెజొనేట్ అయితేనే రీడింగ్ మీదని అనుకోండి, లేదు అనుకుంటే రీడింగ్ స్కిప్ చేసేయండి video. So with Four of Wands ఇక్కడ మనకి ఇదొక wish fulfilment and family, kids ఇదంతా కూడా చూపిస్తుంది. సో మీ పర్సన్ మూవ్ ఆన్ అయిపోవాలని చూసారు మీ రిలేషన్ నుండి, బట్ కర్మ ఏం చేసిందంటే మీ పర్సన్ లైఫ్లో నుండి అదర్ రిలేషన్స్ని తీసేసింది. ఓకే, అది యూనివర్స్ ఎనర్జీ అనమాట. సో మీరు డిస్టెన్స్లో ఉన్న మీ ఇద్దరి మధ్య లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉంది, బట్ స్టిల్ మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ అనేది లేదు, బట్ ఫిజికల్ డిస్టెన్స్ కూడా ఉంది. Okay, there is a hope. So hope అనేది ఉంది ఈ పర్సన్కి. ఇంకా ఈ పర్సన్ ఈ రిలేషన్షిప్ నుండి ఎప్పుడూ వాకవే చేయలేదు అని అంటున్నారు. ఓకే, సో రైట్ టైంలో రైట్ యాక్షన్ తీసుకోబోతున్నారు ఈ పర్సన్, యాక్షన్ తీసుకోబోతున్నారు కాబట్టి ఇది నేను అందుకే 48 అవర్స్ అని చెప్తున్నాను. చాలామందికి మెసేజ్ అనేది వస్తుంది, కానీ ఆ మెసేజ్ మీకు చూడటానికి కూడా టైం ఉండదు, మీకు అంత బిజీ ఉంటారు మీరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలామంది మూవ్ ఆన్ అయిపోదామని ట్రై చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది మీ పర్సన్ సైడ్ నుంచి మూవ్ ఆన్ అవుదాం అనుకుంటున్నారు, కొంతమంది మీ సైడ్ నుంచే మూవ్ ఆన్ అయిపోవాలి, రిలేషన్షిప్లో అన్నీ అప్స్ అండ్ డౌన్సే ఉన్నాయి, సెటిల్మెంట్ అనేది లేదు అని కూడా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఓన్లీ మీ పర్సన్ మూవ్ ఆన్ అవుతారు, అది కూడా తనకున్న పాస్ట్ రిలేషన్స్ నుండి, మీ రిలేషన్ నుండి కాదు. ఓకే, ఇది ఒక ఇన్సెపరబుల్ ఎనర్జీ, అంటే మిమ్మల్ని ఇద్దరిని ఎవరు సెపరేట్ చేయలేరు. ఈవెన్ దో మీరు సెపరేట్గా ఉన్నా కూడా మీరు కనెక్ట్ అయి ఉన్నట్టుగానే ఉంటారు. మీకు సోల్ కాంటాక్ట్ అనేది ఉంటుంది ఇద్దరి మధ్య. ఓకే, 5Dలో సోల్ కాంటాక్ట్ అనేది జరుగుతుంది ఇక్కడ. మీరు తనకంటే బెటర్ పర్సన్, మీ పర్సన్ మీకు కరెక్ట్ కాదేమో అన్న ఫీలింగ్ కూడా ఉంది ఇక్కడ మీ పర్సన్కి. And Six of Cups card మీకు రీయూనియన్ అనేది కూడా చెప్తుంది. ఇది ఒక past life connection and for some of you it is past person returning to your life again. Okay, so మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మిమ్మల్ని నిజంగా కావాలి అనుకుంటే మీ పర్సనే వస్తారు, మీ పర్సనే మాట్లాడతారు. బట్ నేనెందుకు నా సైడ్ నుంచి ఎందుకు ట్రై చేయాలి, ప్రతిసారి నేనే ఎందుకు ట్రై చేయాలి, ఈసారి మీ పర్సనే రావాలి, ఎందుకంటే మీ పర్సనే మీకు ఈ సెపరేషన్ తీసుకొచ్చింది అండ్ సడన్లీ అసలు మిమ్మల్ని గోస్ట్ చేసింది మీ పర్సనే కాబట్టి మీ పర్సనే ఫస్ట్ మాట్లాడాలి అనేది మీ ఉద్దేశం. సో మీరు మెసేజ్ ఆర్ కాల్స్ చేయటం లేదు, అట్లీస్ట్ మీ పర్సన్ సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ చేస్తే అది కూడా చూడటం లేదు. ఓకే, సో అలాంటి ఎనర్జీస్లో మీరు ఉన్నారు. బట్ మీ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేస్తే మీరు హ్యాపీగానే ఫీల్ అవుతారు, ఎందుకంటే అదొక హ్యాపీనెస్తో కూడిన కమ్యూనికేషన్ అనమాట. అంటే మీ పర్సన్ ఇక్కడ జనరల్గా సారీ చెప్పచ్చు, అంటే అపాలజీ చెప్పచ్చు, ప్రపోజల్ అడగచ్చు. ప్రపోజల్ కొంతమందికి వెంటనే అడగరు, ఒక 1 or 2 months తర్వాత ప్రపోజల్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ పర్సన్కి తెలుసు మీరు తప్ప ఇంకెవరు తన లైఫ్లో ఉండరు అనేది మీ పర్సన్కి అర్థమైంది ఇప్పుడు కంప్లీట్గా. సో తనకున్న పాస్ట్ కార్మిక్ రిలేషన్స్ అన్నీ కూడా వదిలేయడానికి డిసైడ్ అయ్యారు. టాక్సిక్ రిలేషన్స్ ఇంకా ఉన్నాయి తన లైఫ్లో, సో అవన్నీ కూడా ఇంకా డిటాచ్ అవ్వాలి. సో దానికోసం అయితే చాలా ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు. అండ్ వాళ్ళందరికీ దూరంగా ఉండడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. అంటే మేబీ ఎక్కడైనా హౌస్ తీసుకొని రెంట్కి ఉండడానికి or anything, change of address అనేది కూడా కనబడుతుంది ఇక్కడ. సో హౌస్ షిఫ్టింగ్ అనేది కూడా తెలుస్తుంది.
Okay, so significant number మనకి 5. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 444 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుష్ రాసులు, మిథున, తుల అండ్ కర్కాటక, వృశ్చిక అండ్ మీన రాసులు కనిపిస్తున్నాయి. అండ్ ఎస్, అవే రాసులు ఉంటాయి. అండ్ కొంతమందికి ఇక్కడ ఓన్లీ రాసుల ప్రకారం కాకుండా రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అంటే నేను చెప్పిన రాసులు వాళ్ళు లేకపోయినా కూడా రీడింగ్ రెజొనేట్ అవుతుంది. ఒక్కొక్కసారి రెజొనేట్ అయితే రీడింగ్స్ మీకు మీకోసమనే అనుకోండి. రెజొనేట్ కాకపోతే రీడింగ్ మీకోసం కాదు. ఓకే, సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sending love and light.